హాయ్ అండి, welcome to my channel. మన ఛానల్ ఇంతలా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా నిజంగా పాదాభివందనాలండి. తప్పకుండా మన ఛానల్ని షేర్ కూడా చేయండి, మీకు నచ్చితే లైక్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మంచి మంచి వీడియోస్ వస్తాయి, తప్పకుండా లైక్ చేయండి. ఇదిగోండి, ఇది మామిడి టెంకాయ. మామూలుగా మామిడికాయలు తెచ్చుకుంటాము, తినేసి ఆ టెంక బయట పడేస్తామండి. ఇక్కడ నుంచి మీరు అస్సలు పడేయద్దు, ఎందుకంటే ఆ టెంకె మామిడికాయ పడేసినా పర్వాలేదు, కానీ ఆ టెంకె మాత్రం పడేయకండి. ఎన్ని పోషకాలు ఉన్నాయో అందులో. ఇప్పుడు నేను టెంకె పగలగొట్టి లోపల ఉన్న జీడి బయటికి తీస్తాను చూడండి. ఈ జీడే మన జీడి ఏంటంటే మనకి బీ ట్వెల్వ్ అన్నది ఆరు ఆరు నెలలు ట్యాబ్లెట్లు వేసుకున్నా రాని బీ ట్వెల్వ్ ఆరు రోజుల్లో ఇప్పుడు ఈ జీడి నేను చేస్తున్నాను చూసారా, ఈ విధంగా మీరు చేసుకుంటే ఆరు రోజుల్లో బీ ట్వెల్వ్ విపరీతంగా మీ బాడీలోకి వస్తుంది. నరాల వీక్నెస్ ఉండదు, మోకాల నొప్పులు ఉండవు, మెట్లు ఎక్కిపోతూ మెట్లు ఎక్కారనుకోండి, అది ఎక్కలేకపోయారనుకోండి ఈజీగా మెట్లు ఎక్కిపోతారు. అలాగే కాలు పిక్కలు పట్టేయడం ఇలాంటి ఏ సమస్య ఉన్నా కానీ అసలు బీ ట్వెల్వ్ లోపం ఉంటేనే ఇవన్నీ వస్తూ ఉంటాయి. అదే మనం ట్యాబ్లెట్ రూపంలో మీరు వాడుతూ ఉంటారు, ఆ బాధ ఇంకా లేకుండా ఇలా మామిడి టెంకిని లోపల ఉన్న టెంకి తీసుకొని పైన నల్లగా ఏదైనా ఉన్నా అవన్నీ తీసేసి పైన పొట్టు ఉంటుంది చూసారా, ఆ పొట్టు కూడా తీసేసేయండి. టెంకులు ఒక్కొక్కసారి లోపల కొన్ని టెంకులు బాగోండి చూసుకోండి. నాకైతే రెండు టెంకులు పాడైపోయినట్టుగా అనిపించినాయి, తీసి పక్కన పడేశాను. మీరు ఎక్కడ కొట్టినా టెంకి ముక్కలు అవ్వదండి. మనం పైన మూడిక ఉంటుంది చూసారా, మనం తింటామే అక్కడే కొట్టండి, అప్పుడే టెంకి బయటికి వెంటనే వస్తుంది, జీడి బయటికి వస్తుంది. లేదా జీడి బయటికి రాదు, టెంకి పగలదు సామాన్యంగా. పైన కొట్టండి, నేను చూపించాను చూసారా, పైన అక్కడ మాత్రమే కొట్టండి. ఈ విధంగా పైన జీడి పైన ఉన్న పొట్టు మొత్తం తీసేసేయండి. ఏమన్నా చిరాగ్గా అనిపించినా అవి కూడా తీసేసి ఒక గిన్నెలో వేసుకోండి. ఈ విధంగా పొట్టు మనకు బాగా ఈజీగా వచ్చేస్తుంది, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు ఇలా జీడి ఇదిగోండి టెంకిలన్నీ ఇలా ఉన్నాయి. నాకు ఇదిగోండి జీడి పోయింది, నాకు ఇది నచ్చలేదు, రెండు జీడులు పోయినాయి, పక్కన పడేశాను. ఇప్పుడు ఈ మిగిలిన మంచిగా ఉన్న జీడి ఏం చేస్తారంటే మీరు సాధ్యమైనంత వరకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఎందుకంటే ఇవి ఎండలో ఎండబెట్టకూడదు, నీడలోనే పెట్టుకోవాలి. అందుకని చిన్న ముక్కలు సన్నగా కట్ చేసుకున్నాం అనుకోండి ఫాస్ట్గా ఎండిపోతాయి కదా, ఎండాకాలమే కాబట్టి ఎండిపోతాయి. కానీ ఇంకో చిన్న ముక్కలు కట్ చేసుకుంటే నాకు ఒక రాత్రికి ఎండిపోయినాయి. ఇవాళ నేను తయారు చేశాను అనుకోండి, నాకు రేపు పొద్దునకి పూర్తిగా ఆరిపోయినాయి. ఆరిపోయి ఇదిగోండి ఈ విధంగా అయ్యాయి, చాలా డ్రై అయిపోయినాయి. నాకైతే మాత్రం ఎండాకాలం కదండి, లోపల పెట్టినా కానీ ఈ విధంగా డ్రై అయిపోయినాయి. ఇప్పుడు దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకొని రావాలి. ఎంత మెత్తగా పట్టుకొని రావాలంటే మీకు సాధ్యమైతే మెత్తగా పట్టుకురండి, అవ్వకపోతే జల్లెడ పట్టుకోండి. నాకైతే మాత్రం నేను మూడో నెంబర్లో పెట్టాను, బాగా మెత్తగా మైదా పిండి ఎలా ఉంటుంది ఆ విధంగా మెత్తగా అయిపోయింది పౌడర్ లాగా. ఇంకా నేను జల్లించట్లేదు, ఒక గాజు సీసాలో వేసేసుకుంటున్నాను. చూడండి ఎంత పవర్ ఉంటుందో తెలుసా దీనికి అసలు. నిజంగా మీరు నమ్మరు, కానీ మీరు తిన్నారో లేదో, మేమైతే మాత్రం మామిడి కాయల కోసం ఎదురు చూస్తూ ఉంటాము. దేనికంటే ఈ టెంకి కోసం, టెంకిలో ఉన్న జీడి కోసం.
అంత ఇంపార్టెంట్ అండి. తొంభై వంద సంవత్సరాలు వచ్చినా నడుస్తూ ఉండొచ్చు, అంత పవర్ ఉంది దీంట్లో. ఇదిగోండి, ఈ పాలు నేను కొంచెం మరగబెట్టుకున్నాను. ఒక గ్లాస్ పాలు మరగబెట్టుకున్నాను. బాగా మరిగిన తర్వాత అందులో ఒక అర స్పూన్ వరకు ఈ పొడి వేసి కలిపేస్తున్నాను. కానీ కొత్తగా మీరు ట్రై చేసిన వాళ్ళు డైరెక్ట్గా పొడి వేయొద్దు, ఉండలు కట్టేస్తుందండి. పక్కన పాలల్లో కొద్దిగా ఈ పొడి కలుపుకొని ఆ పాలల్లో వేసేస్తే మీకు అసలు ఉండ కూడా కట్టదు. ఇప్పుడు నేను గ్లాసులోకి తీసేసుకున్నాను. ఇందులో పంచదార కానీ బెల్లం కానీ ఏమీ వేయలేదు నేను, ఓన్లీ పాలు ఆ పొడి అంతే. అంటే ఫస్ట్ నుంచి నాకు ఇలానే అలవాటైపోయింది, ఇంకా అలానే తాగేస్తున్నాను. మీకు గనక కొద్దిగా అదోలా అనిపిస్తే, అంటే బాగానే ఉంటుంది, పంచదార వేయలేదు కదా అంతే, అంతకుమించి ఏమీ లేదు. ఇది ఎప్పుడైనా తాగొచ్చండి, రోజు మొత్తంలో మీ ఇష్టం, ఎప్పుడైనా తాగొచ్చు. మీకు నచ్చినప్పుడు తాగండి, టైం కుదిరినప్పుడు తాగండి, కానీ ఖచ్చితంగా తాగండి. తాగితే హెల్త్కి చాలా చాలా మంచిది. ఈ విధంగా కాకుండా నేను అంబలి రూపంలో కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి రాగి పిండి తీసుకున్నాను. రాగి పిండి ఒక క్యాన్లో మూడు గరిటెలు వేస్తాను. ఎందుకోసం అంటే మూడు గ్లాసుల కోసం, ముగ్గురు కోసం నేను వేస్తున్నాను. ఇదిగోండి రాగులు చూపిస్తున్నాను చూడండి. ఆవాలు వేరు, రాగులు వేరు. రాగి పిండి మూడు కేజీలు తెచ్చుకొని ఆడించుకొని తీసుకొచ్చుకున్నాము. ఆ పిండి ఇప్పుడు ఇందులో క్యాన్లో నేను వేసాను. ఒక గరిటె వేసాను ఇందాక, ఇది రెండో గరిటె, మూడో గరిటె కూడా వేస్తాను నేను. ఇది నైటు ఎప్పుడైనా కానీ రాగి అంబలి చేసుకునేటప్పుడు రాత్రి నీళ్లు పోసి మనం బాగా పులవ పెట్టుకోవాలండి. ఎంత పులిస్తే మనకు అంత మంచిదనమాట. ఇది ఇప్పుడని కాదు, మా జిల్లాలో చాలా సంవత్సరాల క్రితం నుంచి సాగుతుంది ఇది అలాగా. ఇంకా మా పెద్దవాళ్ళు, మా పెద్దవాళ్ళే కాకుండా మాకు కూడా అలవాటు అయిపోయింది. మా ఇంకా అలా అలా తరతరాలు మారినా కానీ ఈ అంబలి మాత్రం పోవట్లేదండి. అందుకే అంత స్ట్రాంగ్గా ఉంటాం. నేను ఇందులో ఒక చెంబు వరకు నీళ్లు పోసి బాగా నానబెట్టుకుంటున్నాను రాత్రి. ఇది రాత్రంతా ఇంక ఇలా వదిలేస్తాను. వదిలేసిన తర్వాత మీకు పొద్దున్న చూపిస్తానండి. ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాము. ఇది పొద్దున్న అనమాట. లెగిసి మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత పులిసిందో. పులిసి మనకి పైకి ఉబ్బుతుంది కూడా. అది స్మెల్ కూడా అదో రకమైన స్మెల్ వస్తుందండి. ఎన్ని పోషకాలు ఉంటాయో తెలుసా ఇందులో మీకు అసలు నిజంగా. అందుకనే ఈ శ్రీకాకుళం జిల్లాలో ఎవరైనా కానీ చాలా స్ట్రాంగ్గా ఉంటారు, అసలు వీక్గా ఉండనే ఉండరు. ఇలాంటి బలమైన ఆహారం తీసుకుంటూ ఉంటాం కాబట్టి ఏ ఇబ్బందులు కూడా ఉండవు, నడుస్తూనే ఉంటామండి. వంద సంవత్సరాలు వచ్చినా కర్ర పట్టుకోకుండా నడుస్తూనే ఉంటాం. ఇప్పుడు నేను ఒక గిన్నెలో మూడు చెంబుల వరకు నీళ్లు పోసుకున్నాను. ఎందుకంటే ముగ్గురు కోసం కాబట్టి మూడు చెంబులు నీళ్లు పోసుకొని ఉప్పు వేసుకుంటున్నాను రుచికి సరిపడా. ఒక స్పూన్ వేసుకున్నాను నేనైతే ఉప్పు. ఇప్పుడు నీళ్ళు బాగా మరలని కెరలాలి. ఫస్ట్ నీళ్ళు బాగా మరగాలి, మరగకుండా ఆ పులిసింది వేయకూడదండి. ఇది చాలామందికి తెలియకపోవచ్చు. అంబలి ఆ మామూలుగా పొద్దున పూట చేసుకుంటారు, అలా కాకుండా రాత్రి నానబెట్టుకొని ఈ విధంగా కలుపుకొని ఆ అంబలి మొత్తం ఆ పిండి మొత్తం కూడా వేసేసేయండి. కరెక్ట్గా మూడు చెంబులకి ఆ మూడు గరిటెల పిండి పర్ఫెక్ట్గా సరిపోద్ది అనమాట. చాలా బాగుంటుంది. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే మొత్తం కలిపేసిన తర్వాత సిమ్లో పెట్టి వేసుకోండి. వేసిన తర్వాత పెద్ద మంట పెట్టుకోండి. పెద్ద మంట పెట్టిన తర్వాత ఇంక ఉండలేం చుట్టదు, మీరు కలుపుతూ ఉండండి అది ఉడికేంత వరకు, అంతే, అంతకన్నా అవసరంలా. నేను ఉడకబెడుతున్నాను చూడండి ఎంత మంచి స్మెల్ వస్తుంది తెలుసా అండి. పిల్లలకు కూడా పెట్టుకోవచ్చు, ఇది ఇబ్బంది ఏమీ లేదు. చిన్నపిల్లల దగ్గర నుంచి మాకు అలవాటు, తినేస్తూనే ఉంటాము. పెద్ద అయినా కానీ ఇది మాత్రం పొద్దున్న లేచిన తర్వాత టిఫిన్ అన్నది చేయము, ఇదే మాకు ఇంపార్టెంట్. అంత స్ట్రాంగ్ బలం. ఎప్పుడు ఇది తయారు చేసుకుందామా తాగుదామా అంతే. టిఫిన్ ఉప్మా దోశలు అవి కాదండి, ఫస్ట్ ఇవ్వము అసలు, ఫస్ట్ దీనికే ఇస్తాము, తర్వాతే అవి సెకండ్. ఇప్పుడు ఇలా బాగా కెరలనివ్వండి. ఒక సిమ్లో ఒక మీరు పది నిమిషాలు అలా ఉడికించండి. ఉడికిస్తే చక్కటి స్మెల్ వస్తుంది, రంగు కూడా లైట్గా మారుతుంది. అలా ఉడికిన తర్వాత స్టవ్ కట్టేసేయండి. స్టవ్ కట్టేసిన తర్వాత పక్కన పెట్టుకోండి. ఇది చల్లారాలి, బాగా చల్లారాలి, ఎందుకంటే తొందరగా చల్లగా అవ్వదు. చల్లగా అయిన తర్వాత మనకి ఇలా పైన మేగడ కడుతుందండి, ఆ మేగడ తీసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనకి గోరువెచ్చగా ఉంది, మరీ చల్లగా కూడా తాగలేం కదా, అందుకని గోరువెచ్చగా ఉందండి. ఇప్పుడు నేను తీసేసి మేగడ పక్కన పెట్టి ఒక గ్లాసులో చూపిస్తాను చూడండి. నేను పొడి వేసుకుంటున్నాను, ఇందాక తయారు చేసిన జీడి పొడి ఉంది కదా, అది వేసుకొని తాగుతున్నానండి. ఎలా అంటే మీకు చూపిస్తాను చూడండి. ఒక చిన్న గ్లాస్ నేను తీసుకున్నాను. ఆ చిన్న గ్లాసులో ఒక అర స్పూను, స్పూన్కి స్పూన్ అయినా వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. నేను ఒక స్పూన్ వేసుకున్నానండి. వేసుకొని ఆ రాగిది ఇప్పుడు తయారు చేసుకున్నాను చూసారా అంబలి, అది ఈ గ్లాసులో వేసేసుకుంటున్నాను. అంటే ఒకేసారి అంత పెద్ద మొత్తం తాగాలంటే తాగలేం కదా, అందుకని ఇలా ఇందులో వేసుకున్నాం అనుకోండి, మనం ఒకసారికి మనకు అయిపోద్ది, ఇబ్బంది కూడా ఉండదు, ఏ ఫీలింగ్ కూడా మనకు రాదనమాట. అంటే ఏంటి తాగాల, కొత్తగా మనం ఏదైనా తాగేటప్పుడు ఏంటి తాగాల, అమ్మో ఎలా ఉంటుందో ఏంటో అని అనుకుంటాం కదా. అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ ట్రై చేసినప్పుడు డైలీ మీరు అలా తాగేసేయండి. మీకు ఐరన్, కాల్షియం ఫుల్గా, బీ ట్వెల్వ్, డి విటమిన్ లోపం ఏం ఉండవు, మీరు హెల్తీగా ఉంటారు. నేను ఇందులో రాగి జావ పోసేసుకుంటున్నాను, పోసేసుకొని ఇంకా తాగేస్తాను అలా కలుపుకొని. ఈ విధంగా మీ ఇష్టం, మీరు ఎలా అయినా పాలల్లో తాగుతారా, అంబల్లో తాగుతారా, ఉట్టి వేడి నీళ్ళు కొద్ది కలుపుకొని తాగినా చాలు. ముందు ఆ జీడి మనకి లోపలికి వెళ్ళాలి కడుపులోకి ఏదో ఒక రూపంలో, అంతే. నరాలు చాలా బలంగా ఉంటాయండి, చాలా స్ట్రాంగ్గా ఉంటారు. మీరందరికీ ఈ వీడియో షేర్ చేస్తారనుకుంటున్నాను, ఎందుకంటే మంచి వీడియోలు షేర్ చేస్తే చాలామందికి ఉపయోగపడతాయి. హాస్పిటల్ అంటే తిరగలేకపోతున్నారండి, ఎన్ని డబ్బులు ఖర్చు అయినా కానీ ఉపయోగం లేకుండా పోతుంది, మళ్ళీ మళ్ళీ వచ్చేస్తున్నాయి. ఇది ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి.